నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to Manam T V. Akhil Pailwan అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండట్లేదు ఈ మధ్య. ఎందుకంటే అమ్మాయిల్ని బలవంతంగా తీసుకెళ్లి వ్యభిచారంలోకి లాగుతున్నా అన్న కేసులో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇతన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇతని వెనకాల ఇంక ఎంతమంది ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారా, రహస్యంగా ఇంకెవరైనా ఉన్నారా, అదేవిధంగా ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి అడ్వకేట్ రజనీ గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అఖిల్ పైల్వాన్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. అయితే ప్రస్తుతం అతన్ని అరెస్ట్ చేశారు, కానీ ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది అంటారు?
ముఖ్యంగా ఇది ఒక బ్రోకల్ హౌస్ రన్ చేస్తూ ఇష్టం లేకుండా ఒక ఆడబిడ్డల్ని శారీరకంగా, మానసికంగా ఇబ్బంది పెడుతున్న తరుణాలు మాత్రమే ఈ కేసులు నమోదు చేస్తారండి. ఒకవేళ ఆడవాళ్ళు మేము ఇష్టమై వచ్చాము, మేము పేమెంట్ కోసం వచ్చాము అంటే పరిస్థితి బాగలేనప్పుడు ఒక ఆడది ఒక మగవాడితో తెలిసి చేసినా తెలియక చేసినా అది తప్పు కింద కన్సిడర్ అవ్వదు అంటూ ఫోర్ నైన్టీ సెవెన్ అడల్టరీ అనేది సుప్రీంకోర్టు గతంలోనే స్ట్రక్ డౌన్ చేయడం జరిగిందండి. దీనివల్ల విచ్చలవిడి అయిపోయింది ఈ రోజు భారతదేశం. పక్క దేశాల చరిత్ర అనేది మనందరికీ తెలుసు. ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళతో వాళ్ళు సత్సంబంధాలే కాదు శారీరక సంబంధాలు కూడా పెట్టుకోవచ్చని. అదే రకంగా భారతదేశంలో ఆ సంస్కృతి లేదండి. అది చాలా పెద్ద తప్పని బ్రిటిష్ వారు సైతం ఇలాంటి తప్పు భారతదేశంలో జరగకూడదు అంటూ లార్డ్ మెకల్ రాసినటువంటి ఐపీసీలోనే ఫోర్ నైన్టీ సెవెన్ అడల్టరీ అనేది పొందుపరిచారు. కానీ భారతదేశ శిక్షా స్మృతి సుప్రీంకోర్టు మాత్రం చెప్పింది, ఇది తప్పు కిందే కాదు, ఎవరికి నచ్చిన జీవితాన్ని వారు గడపవచ్చు, పక్క దేశాల నుంచి కొన్ని వస్తువులని ల్యాప్టాప్ని డెలివరీ చేసుకోవడమే కాదు కొంత సంస్కృతిని కూడా అలవరుచుకోవాలి అనే విధి విధానాలతో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ four ninety seven struck down చేయడం. సో తద్వారా ఈరోజు ఈ వ్యాపారాన్ని అఖిల్ గారు నడుపుతున్నారా పైల్వాన్, లేకపోతే ఇంకొకరు నడుపుతున్నారా? ఇది ఒక వ్యభిచార కూపంగా లేదు. మా ఇంటికి వస్తుంటారు పోతుంటారు, ఏంటండి తప్పేంటి దీంట్లో అంటూ సుప్రీంకోర్టు ఇటువంటి చట్టాలను తెచ్చిందంటూ మా ఆంధ్ర రాష్ట్రంలో పర్యాటక శాఖ మంత్రి రోజా రెడ్డి గారు చెప్పినటువంటి తరుణాలు మేము విన్నాం.
ఇంకోటి ఏంటంటే మేడం,
నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకురా, సుప్రీంకోర్టు చెప్పింది ఆడది నచ్చినట్టుగా బతకమని, నువ్వెవర్రా అడగడానికి అని అడుగుతుంటే, నిజమే రోజారెడ్డి గారు సుప్రీంకోర్టు ఈ స్ట్రక్ డౌన్ చేసిన ఫోర్ నైన్టీ సెవెన్ గురించి పూర్తిగా అవగాహన కలిగి ఉన్నది అని మాకు తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును,
ఈరోజు ఈ అఖిల్ పైల్వాన్ వెనకాల ఎవరెవరు ఉన్నారు? అఖిల్ పైల్వాన్ తన సొంత లాభం కోసం చేస్తున్నాడా? సొంత లాభం కొంత మానకు అంటూ ఏదో అతని కోసం ఒక ఇద్దరు ముగ్గురిని తెచ్చుకుంటే అది అతనికి నచ్చి తెచ్చుకున్నట్టు, వాళ్ళు పేమెంట్ తీసుకొని వచ్చినట్టు. కానీ వ్యభిచార కూపం నడుపుతున్నారు అంటే ఈ ఆడబిడ్డల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, ఎవరెవరెవరి దగ్గరికి పంపిస్తున్నాడు, దానికి పేమెంట్ అంటున్నాడా?
అవును.
ఒక్కొక్కసారి డ్రగ్స్ తీసుకోవడం వల్ల చాలా మంది ఆడవాళ్ళు పూర్తిగా బలహీనం అయిపోతున్న పరిస్థితుల్లో హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్న తరుణాలు మేము చూసాం. సో ఈ రకంగా వ్యభిచార కూపం నడుపుతున్నటువంటి వ్యక్తి వెనకాల ఒక పెద్ద వ్యవస్థలు, సంస్థలు, కీలకమైన రాజకీయ నాయకులు, ఏదైతే గొప్ప సంస్థల ఓనర్లు, వీళ్ళందరూ ఉంటారండి.
పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తులే ఉన్నారు అంటారు.
వాళ్ళ రిలాక్సేషన్ కోసం ఎస్ సార్ మేడం, ఖచ్చితంగా వాళ్ళ రిలాక్సేషన్ కోసం కొంతమంది కావాలి. సో నువ్వు పలానా అపార్ట్మెంట్ మొత్తం నువ్వే తీసేసుకో, లేకపోతే పలానా అవుట్ అవుట్ స్టేషన్లో గెస్ట్ హౌస్ ఉంది అవుట్స్కట్స్లో, అది వాడుకో. ఈ రకంగా ఆ దరిదాపులకి పోలీసుల్ని పోకుండా కాపలా కాసే రాజకీయ నాయకులు, అలాగే ఆడవాళ్ళని సప్లై చేసే మగవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కడి నుంచి అయితే ట్రాన్స్ఫర్లు చేస్తూ దుబాయ్ నుంచి తీసుకొస్తారా, ఇక్కడి నుంచి దుబాయ్కి పంపిస్తారా, లేకపోతే ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి తీసుకెళ్తారా అంటే మా ఆంధ్ర రాష్ట్రంలో కూడా జరిగిందండి. అంబటి రాంబాబు గారు కూడా ఒక స్పా, ఒక మసాజ్ సెంటర్లకు సంబంధించిన ఆవిడతో ఏమేం మసాజులు వెరైటీలు వెరైటీలు ఉన్నాయని అడిగి సంజన సుకన్య అంటూ వెలుగులోకి వచ్చినటువంటి ధ్రువతారులు ఉన్నారు. సో వాళ్ళందరికీ సప్లైదారులు ఎవరా అనుకున్నాం, కానీ పాపం ఈ అఖిల్ పైల్వాన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళ తండ్రి గారు ఒక సోషలిస్ట్. సో తండ్రి గారు ఒక అంటే పుట్ అంటే పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ రాతల్ని కనలేవు అన్నట్టుగా పాపం అభ్యుదయ భావాలతో ఉన్నటువంటి తండ్రి వెనకాల చిన్న చిన్న సెటిల్మెంట్స్, చిన్న చిన్న కబ్జాలు చేస్తూ ఉండే పైల్వాను ఇదేంట్రా బాబు షార్ట్ కట్ లో ఇంత సంపాదించాడంటే ఒక రోజుకి లక్ష, రెండు రోజులకి రెండున్నర లక్షలు ఇట్లాంటి పేమెంట్లు తీసుకొని ఆడబిడ్డలకు ఐదు వేలు పదివేలు చేతిలో పెట్టి ఏమాత్రం అనుమానం రాకుండా అభాషణలు చేపిస్తూ వ్యవస్థని దిగజారుస్తూ ఈ రోజు ఉన్నటువంటి ఇటువంటి పనికిమాలిన వ్యక్తులని, తులసి మొక్కల్లో గంజాయి మొక్కల్లాగా ఉన్నటువంటి ఈ వ్యక్తుల్ని పెంచి పోషిస్తున్న రాజకీయ నాయకులు, వ్యాపార సంస్థల వాళ్ళని పట్టుకోవాలే కానీ మధ్యలో బ్రోకరు మీడియేటర్లా ఉండే అఖిల్ పైల్వాన్ గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదండి.
అవును మేడం, అవును, చాలా మంచి పేరున్న వ్యక్తి. అవును.
ఇలాంటి అఖిల్ పైల్వాన్లు అడుక్కొక వ్యక్తులు ఉన్నారు.
ఓకే
వీడు దొరికాడు కాబట్టి దొంగ అయ్యాడు, దొరకని ప్రతి ఒక్కడు దొరగా తిరుగుతున్నాడు.
మేడం, ఇందాక ఇందాక మీరు అన్నారు కదా మేడం, పొలిటీషియన్స్ కానివ్వండి, పేరు ప్రఖ్యాతలు ఉన్న వాళ్ళు దీంట్లో ఉన్నారు అని చెప్పి, అయితే ఇంత పేరున్న వ్యక్తులే ఈ వ్యవహార వ్యభిచార కూపం నడపడానికి గల కారణం ఏంటి అంటారు?
మేడం ప్రతి వ్యక్తికి అంటే ఎవరు ఎక్కడైనా ఎవరో ఏదో ఒక సున్నాకి పడిపోవాలన్నట్టుగా ఆడబిడ్డల విలువలు దిగజారుస్తూ వాళ్ళ ఆకలి రోదనలు, వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ ఆర్థిక సమస్యలని అసురుగా తీసుకొని, అలుసుగా తీసుకొని, ఈరోజు ఇదిగో నీ భర్తకు ఉద్యోగం ఇప్పిస్తానంటే నువ్వు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చిపోవాలి, ఇదిగో మీ తమ్ముడిని సెటిల్మెంట్ చేయాలంటే నువ్వు ఈ పని చేయాలి, లేకపోతే మీరు ఏదో ఇల్లు కట్టుకుంటూ ఆగిపోయింది కదా నేను కంప్లీట్ చేస్తాను, నేను చెప్పినట్టు చెయ్యి అంటూ స్త్రీని ప్రలోభ పెట్టడాలు ఒక పక్కనైతే, ఇంకొక పక్కన స్త్రీయే డిమాండ్ చేయడాలు ఇది కీలకం అయిపోయింది. ఏ ఎంత ఇస్తావు అనే పరిస్థితికి ఈ రాజు కొంతమంది స్త్రీ జాతులు కూడా వెలుగెత్తి చాటు చెప్తున్నారు, మేము కూడా దేంట్లో తీసిపోము, మందు మీరు గ్లాస్ తాగితే మేము రెండు గ్లాసులు తాగుతాం, సిగరెట్ మీరు ఒక దమ్ము కొడితే మేము ఒకేసారి గాల్లో తిరిగేటటువంటి దమ్ములు కొడతాము, ఈ రకంగా మేము సైతం అంటూ వీళ్ళు ముందుకు రావడం వల్ల వ్యవస్థ ఇంకా కూడా అక్కడక్కడ వందలో పది మంది ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఆడజాతి మనుగడ కూడా కొద్దో గొప్ప దిగజారుతున్న పరిస్థితి. ఈరోజు అఖిల్ పైల్వాన్కి కొమ్ములు వచ్చినాయి అంటే ఈ ఆడవాళ్ళు బయటికి రాబట్టే. సో ఇలాంటి ఆడవాళ్ళని ఎంతో మందిని బయటకు తీసుకొస్తూ అఖిల్ పైల్వాన్ లాంటి వాళ్ళు అడుగడుగునా ఉంటూ ఈరోజు అఖిల్ పైల్వాన్కి శిక్ష పడుతుందంటే అడ్డుకునేవారెవరు? అఖిల్ పైల్వాన్ని బెయిల్ మీద బయటికి తెచ్చేవారెవరు? అఖిల్ పైల్వాన్ని సపోర్ట్ చేసేవారు ఎవరు అంటే వారే వారే ఈ వ్యభిచార కూపాలని పెంచి పోషిస్తున్న వారు. నీ వెనకాల ఏం కాదు అఖిల్, నేను చూసుకుంటాం అని కొంతమంది మాట్లాడుతున్నారేమో. సో ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నా రెండు రాష్ట్రాల రాజకీయాలు నడుస్తాయండి వీటి మీదే. సో ఖచ్చితంగా దీన్ని అరికట్టాలి, ఇటువంటి వ్యభిచార కూపాలని కొద్దో గొప్ప కంట్రోల్ చేయాలి. ఖచ్చితంగా వ్యవస్థను దిగజారనీయకుండా తప్పు చేసిన వ్యక్తికి శిక్ష వేస్తే ఇటువంటి ఆడబిడ్డలు సొసైటీలో తలెత్తుకోలేక ఇది చేసింది తప్పు అని తెలుసుకొని మరొక్కసారి తప్పు చేయకుండా సొసైటీలో మంచిగా గొప్పగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడవుల్లో ఉండే మావోయిస్టులు అన్నల్ని కూడా జనసంచారంలో కలుపుతున్నప్పుడు పరిస్థితులు బాగోక తప్పుడు అంటే అవసరాలను బట్టి తప్పుడు పనులకి ప్రలోభ పడిపోయినటువంటి ఇటువంటి ఆడవాళ్ళను కూడా చిన్న చిన్న వ్యాపారాలతో ఎంకరేజ్ చేస్తూ సొసైటీలో కలపాలి. అదే రకంగా వాళ్ళకి మంచి మాటలు, మంచి అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ వ్యభిచార కూపంలో పట్టుబడ్డ అమ్మాయిలు ఉన్నారు మేడం చాలామంది, వాళ్ళకు కూడా శిక్ష పడే అవకాశం ఉంది అంటారా?
వాళ్ళకి శిక్ష కొంతవరకు four ninety seven adultery struck down చేయడం వల్ల వాళ్ళకి శిక్ష పడవండి. వాళ్ళు మేము ఇష్టమయ్యే వచ్చామంట, కానీ డబ్బుల కోసం బ్రోకల్ పనులు అంటే కొద్దో గొప్ప అటువంటి అవకాశాలు ఉండొచ్చు. కానీ ఈ సెక్షన్ స్ట్రక్ డౌన్ చేశాక చెప్పలేము. అంటే జడ్జి గారు అడిగే క్వశ్చన్లు బట్టి, వారు చెప్పే సమాధానాలు బట్టి బహుశా ఎవరిని మేము డిమాండ్ చేయలేదండి. మేము మమ్మల్ని నచ్చే వాళ్ళు వచ్చారు, మేము మేము పేమెంట్ తీసుకున్న దానికే పనిచేసి పెట్టాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేరు, మీరెవరు మమ్మల్ని రోడ్డుకి ఈడ్చనీకి అంటూ ఈరోజు ముసుగులేసుకున్న ఆడవాళ్ళని రోడ్డుకి ఇచ్చే శక్తి కూడా ఈరోజు న్యాయస్థానాలకి లేదండి. ఎందుకంటే మర్డర్ చేసిన వాడికే ముసుగేసి చూపిస్తాం, ఈరోజు మానభంగానికి గురైన అమ్మాయిని కూడా ముసుగేసి చూపిస్తాం. కానీ ఈరోజు బ్రోకల్ హౌస్లో దొరికిన ఆడవాళ్ళని దాచిపెట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా బహుశా వాళ్ళకి శిక్ష వేస్తారా, మరి వారిని ఏదైతే మన పోలీస్ జీపులో ఇంట్లోకి దించుతారా, లేకపోతే జడ్జి గారి ముందు ప్రవేశపెట్టి వారి వాదన ఏమన్నా వినిపించే అవకాశం ఉంటుందా అనేది వేచి చూడాల్సి ఉంటుంది.
Thank you madam, thank you so much అండి.
నమస్తే.